Bible Literature Ministry Anudina Dhyanamulu సెప్టెంబర్ పద్నాలుగు. అంశము: భూమి మీద కృప చూపుచు. వాక్యము: యిర్మీయా తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనేని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే అతిశయింపవలెను. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. శరీరములో అనారోగ్యము ఉన్నప్పుడు మనిషి ఆలోచనలు ఆరోగ్యముతో ఉన్నప్పటికంటే భిన్నంగా ఉంటాయి. చనిపోతానేమోనన్న భయంతో, విచారవదనంతో, దీన హృదయంతో ఉంటారు. తిరిగి ఆరోగ్యము పొందటానికి చేయని ప్రయత్నం ఉండదు. ఆరోగ్యముతో ఉన్నప్పటి హృదయ గర్వము మచ్చుకైనా కనబడదు. మనిషి దేవుని నుండి దూరమవ్వడానికి కూడా ఆరోగ్యమే కారణమవుతుంది. మనం గర్వించడానికి చాలా కారణాలుంటాయి. జ్ఞానాన్ని బట్టి, డబ్బుని బట్టి, బలాన్ని బట్టి, అందాన్ని బట్టి మనిషికి గర్వము రావడం చాలా సహజం. ఇవి లేనివాళ్లు కూడా గర్విస్తారు. ప్రతి ఒక్కరికి గర్వము రావడానికి ప్రధాన కారణం వారి ఆరోగ్యమే. ఎందుకంటే ఈ లోకంలో మనం ఏది సంపాదించుకోవాలన్నా ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉంటే ఏదో ఒక పని చేసుకుని బ్రతకగలమన్న ధీమా ఉన్నవాళ్లు దేవుని మీద ఆధారపడలేరు. వాళ్లమీద వాళ్లకున్న నమ్మకం మనుష్యులనే కాకుండా దేవుణ్ణి కూడా లెక్క చెయ్యనీయదు. ఆరోగ్యానికి తోడు తెలివితేటలు ఉంటే ఇంకా రెచ్చిపోతారు. ఆరోగ్యము తెలివితేటలకు తోడు ధనము కూర్చుకుంటే ఇంక వాళ్లని ఆపడం ఎవరి తరమూ కాదు. తెలివితేటలను ధనమును పెంచుకోవడం మనిషి వలన అవుతుందేమో కాని పరిపూర్ణ ఆరోగ్యాన్ని నిలబెట్టుకోవడం మనుష్యుల వలన కాదు. రాజైన హిజ్కియాకు మరణకరమైన రోగము వచ్చి చనిపోవడానికి సిద్ధంగా ఉండి దేవునికి మొర్రపెట్టినప్పుడు దేవుడు ఆయనకు సంపూర్ణ ఆరోగ్యం ఇవ్వడంతో పాటు మరో పదిహేను సంవత్సరాల ఆయుష్కాలం కూడా దయచేశాడు. రాజు తలచుకుంటే ఏమైనా చేయగలడేమో కాని ఆరోగ్యం సంపాదించుకోలేడు. ఈ భూమి మీద ఏ మనిషికైనా ఆరోగ్యమిచ్చేది దేవుడే. అది కేవలం తన కృపను బట్టే తప్ప మనిషి యొక్క నీతిని బట్టి మాత్రం కాదు. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు. మత్తయి ఐదు నలభై ఐదు.
అలాగే మంచివారికి చెడ్డవారికి దేవుడు ఆరోగ్యం ఎందుకు ఇస్తున్నాడంటే వాళ్లు పరిపూర్ణ ఆరోగ్యంగా ఉన్నప్పుడే దేవుణ్ణి గుర్తించి ఆయనను ప్రేమించి ఆయన దగ్గరకు రావాలని కోరుకుంటాడే తప్ప రోగాలొచ్చినప్పుడు తప్పనిసరి పరిస్థితులలో స్వస్థత కోసం రావాలని కోరుకోడు. దేవుడు మనకిచ్చిన ఆరోగ్యం మనల్ని దేవుని నుండి దూరం చేయకూడదు. ఆయన నీతిని న్యాయమును ప్రేమించుచున్నాడు. లోకము యెహోవా కృపతో నిండియున్నది. కీర్తనలు ముప్పై మూడు ఐదు. భూమి మీద కృప చూపుచు నీతిన్యాయములు జరిగించుచున్న దేవుడని ఆయనను గురించి పరిశీలనగా తెలుసుకొనుటను బట్టి మనం గర్వించాలే తప్ప ఆయన దయచేసిన ఆరోగ్యము తెలివితేటల వలన మనం సంపాదించుకున్న వాటిని బట్టి మనం గర్వించకుండా ఆయన కృప ద్వారానే మనం బ్రతుకుతున్నామని గ్రహించి కృతజ్ఞత కలిగి జీవిద్దాము. దేవుణ్ణి పరిశీలనగా తెలుసుకోవడానికి నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంతకాలము నీవు మాకు దయచేసిన ఆరోగ్యమును బట్టి గర్వించకుండా నీకు కృతజ్ఞత కలిగి జీవించేలా మాకు కృప దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.